అండి అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సమ్మర్లో శరీరానికి చలవ చేసే కమ్మనైన మజ్జిగ చారు. ఒక్కసారి నా స్టైల్లో మీ ఇంట్లో ట్రై చేయండి. పదండి ఫ్రెండ్స్, మనం కిచెన్లోకి వెళ్ళిపోయి రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు రెసిపీ వచ్చేసి అయితే ఫ్రెండ్స్ మజ్జిగ చారు. ఇక్కడైతే నేను ఒక 2 కప్పుల దాకా పెరుగునైతే తీసుకున్నాను. పుల్లటి పెరుగును తీసుకొని బీట్తో ఒకసారి బీట్ చేసుకోండి. ఇలా విస్కర్తో కానీ లేకపోతే మనం మజ్జిగ చేసుకుంటాం కదా ఫ్రెండ్స్, దాంతో అయినా చక్కగా బీట్ చేసుకోండి. బాగా బీట్ చేశాక 2 కప్పుల దాకా నీళ్ళని వేసుకోండి. మీరు చేసుకునే మజ్జిగ పులుసు అనేది కాస్త పలచగా ఉండాలి అనుకుంటే నీళ్లు కాస్త ఎక్కువగా ఉండాలి, కాస్త చిక్కగా ఉండాలనుకుంటే నీళ్లు కాస్త తక్కువగా వేసుకోండి. అయితే మజ్జిగ పులుసును మరీ చిక్కగా చేసుకోను, మరీ పలచగా చేసుకోను, మీడియంగా చేసుకుంటాను. ఇలా చేసుకున్న ఈ మజ్జిగని కాసేపు మనం మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఆ చిన్న రోలుని తీసుకొని ఒక పావు వంతు ఉల్లిపాయని ముక్కను వేసి ఈ విధంగా కచ్చా పక్కాగా దంచుకోండి. ఇలా దంచుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఒక 3 పచ్చిమిర్చిని, చిన్న అల్లం ముక్కను వేసుకొని వీటిని కూడా కచ్చా పక్కాగా దంచి తీసుకోండి. మీకు రోట్లో కుదరకపోతే మిక్సీ జార్లో వేసి క్రష్ చేసి తీసుకోండి. ఇలా దంచుకున్న వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. తాలింపు కోసం ఒక గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ దాకా తాలింపు దినుసులు, 2 ఎండుమిర్చి, కచ్చా పక్కగా దంచుకున్న 4 వెల్లుల్లి రెబ్బలు, వీటిని కాస్త దోరగా వేగనివ్వండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, ఈ వెల్లుల్లిని కాస్త వేగనివ్వండి. ఇవి కాస్త వేగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఒక్కసారి కలిపేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోండి. ఈ ఉల్లిపాయలు అనేవి మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. 2 రెమ్మల దాకా కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు ఒక్కసారి కలిపేసుకోండి. ఇప్పుడు తాలింపు వేగిపోయింది కదా ఫ్రెండ్స్, ఒక్కసారి స్టాప్ చేసేసుకొని ఈ మజ్జిగని ఈ తాలింపులో వేసేసుకోండి. వేసేసాక ఒక్కసారి కలిపేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త గోరువెచ్చగా అయ్యేంత వరకు మరిగించండి. మరీ మరగాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, లైట్గా మరిగితే సరిపోతుంది. చిన్న మంట మీద పెట్టే కలుపుతా మరిగించుకోండి, లేకపోతే మజ్జిగ అనేది విరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. హై ఫ్లేమ్ మీద పెట్టి మాత్రం చేయకూడదు, లో ఫ్లేమ్లోనే జరగాలి ఈ ప్రాసెస్ అంతా. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి.
ఉప్పు కూడా వేశాక ఒక్కసారి కలిపేసుకొని స్టాప్ చేసేసుకోండి. పైనుంచి కొద్దిగా కొత్తిమీర. సూపర్ టేస్టీగా ఉండే మజ్జిగ పులుసు రెడీ. మీకు కనుక రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం ఏం చేయాలి ఫ్రెండ్స్? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.